జూన్ 21న యోగా డే సందర్భంగా ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన యోగాంధ్రలో భాగంగా శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో ఘనంగా యోగా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ గంగాధర మండపం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, కలెక్టర్ రాజకుమారి, ఈవో శ్రీనివాసరావు చే అర్చక స్వాములు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం యోగా కార్యక్రమాన్ని యోగా గురువు సుబ్రహ్మణ్యం ఆసనాలతో ప్రారంభించారు. యోగా ఆసనాలలో MLA Budda Rajasekhara Reddy, collector Rajakumari, JC Vishnucharan, EO Srinivasarao, ఉద్యోగులు, జిల్లా యంత్రాంగం పాల్గొని వివిధ రకాల ఆసనాలు వేశారు. సుమారు 1000 మంది స్థానికులు, భక్తులు, దేవస్థానం ఉద్యోగులు యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా వలన వచ్చే ప్రయోజనాలు వివరిస్తూ అందరితో వివిధ యోగాసనాలు వేస్తూ సుమారు 2 గంటల పాటు యోగాసనాలు వేయించారు. యోగా ముగిసిన అనంతరం నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ యోగా కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, మన జిల్లాలో కూడా సుమారు 5 క్షేత్రాలలో యోగాపై అవగాహన కల్పించి జిల్లా మొత్తంలో సుమారు 8 లక్షల మందికి యోగా నేర్పించి జూన్ 21న యోగా డే సందర్భంగా యోగాసనాలు, యోగా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని, యోగా చేయడం మంచి అలవాటని, యోగా వల్ల ఆరోగ్యపరంగా బాగుంటుందని, అందరూ యోగా చేయడం వల్ల ఆయువు కూడా పెరుగుతుందని యోగాపై ఎమ్మెల్యేకు ఉన్న అనుభవాలను పంచుకున్నారు. యోగాంధ్రకు త్వరగా ఏర్పాట్లు పూర్తి చేసి విజయవంతం చేసినందుకు శ్రీశైల ఆలయ ఈవో శ్రీనివాసరావుకు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఓం శ్రీ మాత్రే నమః. జూన్ 21వ తారీఖున జరుపుకోబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ముందస్తుగా నెల రోజుల ముందు నుంచి యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆలోచన మేర రాష్ట్రం అంతా కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో 5 క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ, అలాగే జిల్లా స్థాయిలో మనము ట్రైనర్స్ని, మండల స్థాయిలో ట్రైనర్స్ని, అలాగే విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర 8 లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము. అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.